తీగజాతి కూరగాయలు సాగు చేసే రైతులకు పండు ఈగ బెడద పెద్ద తలనొప్పిగా మారింది. పిందె దశ నుండి కాయ తయారయ్యే దశ వరకు ఈ ఈగ ఆశించి తీవ్ర నష్టం చేస్తుంది. రైతులు ఎన్ని నివారణ చర్యలు చేపట్టినా తిరిగి దాడి చేస్తుండటంతో దిగుబడులు గణనీయంగా తగ్గిపోతున్నాయి. ఈ నేపథ్యంలో పండు ఈగ నివారణకు చేపట్టాల్సిన సమగ్ర యాజమాన్య చర్యల గురించి తెలియజేస్తున్నారు ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ రామ్ ప్రసాద్.
కూరగాయలకు మార్కెట్లో మంచి డిమాండుంది. నగరాలకు దగ్గరగా ఉన్న గ్రామాలతో పాటు సుదూరంగా ఉన్న గ్రామాల రైతులు కూడా ఈ ఏడాది మంచి లాభాలు ఆర్జించారు. తరగని డిమాండ్తో నిత్యావసర ఆహారంగా ఉన్న కూరగాయల గిరాకీ నానాటికీ పెరుగుతుండటంతో ప్రతి ఏటా వీటి విస్తీర్ణం పెరుగుతూ వస్తోంది. శాశ్వత పందిర్ల ఏర్పాటుకు తోడైన ప్రభుత్వ ప్రోత్సాహకాలు రైతుకు మరింత వెన్నుదన్నుగా నిలుస్తున్నాయి. అయితే తీగజాతి కూరగాయల్లో ప్రధానంగా బీరతోటలకు ఏడాది పొడవునా పండు ఈగ బెడద రైతులకు పెద్ద తలనొప్పిగా మారింది. దీనిని ఫ్రూట్ ఫ్లై అని కూడా అంటారు. పిందె దశ నుంచి కాయ తయారయ్యే సమయంలో వరంగల్ జిల్లాలోని అనేక ప్రాంతాల్లో వీటి ఉధృతి పెరిగింది. ఈ ఈగ ఆశించిన కాయలను మార్కెట్కు తీసుకుపోతే సరైన ధర రాదు. కాబట్టి ఏటా ఈ పండు ఈగ బెడద ఉన్న ప్రాంతాల్లో సమగ్ర సస్యరక్షణ చర్యలను చేపట్టి నిర్మూలించాలని తెలియజేస్తున్నారు ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ రాంప్రసాద్.
ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఈ పండు ఈగ అనేది ఒక పెద్ద సమస్యగా మారడం జరిగింది. ఈ పండు ఈగ వల్ల చాలా పెద్ద మొత్తంలో నష్టం కూడా జరుగుతున్నది. అయితే ఈ పండు ఈగ అనేది మనకి కాయలు తయారై కాయలు పరిపక్వానికి వస్తున్న దశలో ఇది ఈగ అనేది వచ్చి ఈ కాయల మీద కానీ, లేత కొమ్మల మీద కానీ, లేత ఆకుల మీద కానీ గుడ్లు పెట్టే అవకాశం ఉంది. అయితే ఈ గుడ్ల నుండి పొదగబడిన ఈ చిన్న పిల్ల పురుగులు ఇవి కాయ లోపలికి తొలుచుకొని పోయి కాయ లోపల గుజ్జును మొత్తం కూడా నాశనం చేసి పండు కూడా రాలిపోవడం జరుగుతుంది. అయితే ఈ రాలిన పండులో కూడా కాయల్లో కూడా ఈ పిల్ల పురుగులు కుప్పలు కుప్పలుగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మరి ఎక్కడైతే మనకు పొలంలో వీటిని చూసినట్లయితే వెంటనే ఏరివేసి బయటపడేసి నాశనం చేసినట్టయితే చాలా వరకు పండు ఈగ యొక్క ఉధృతిని మనం తగ్గించుకునే అవకాశం ఉంది. అలాగే మరి తొలి దశలోనే మనము ఈ లింగాకర్షక బుట్టల్లాగా ఈ పండు ఈగలకు కూడా మనము బుట్టలు మార్కెట్లో దొరుకుతున్నవి. వీటిని ఎకరానికి ఒక 5 నుండి 6 కూడా పెట్టుకున్నట్టయితే ఈ పండు ఈగలు అనేది దాంట్లో పడి చనిపోవడం జరుగుతుంది. సో దాంతోపాటు ఈ బుట్టలు ఎప్పుడైతే పురుగులు పడుతున్నాయో మనము ఈ ప్రొఫెనోఫాసు 2 ml litre నీటికి, లేదా ఎసిఫేటు 1.5 గ్రాములు లీటర్ నీటికి, లేదా ఈ క్లోరోపైరిపాసు 2.5 ml litre నీటికి ఇలాంటి మందులను మనము పిచికారి చేసుకున్నట్టయితే ఈ తొలి దశలో ఎక్కడైనా గుడ్లు ఉన్నట్టయితే వాటిని కూడా మనము సునాయాసంగా నివారించుకోవచ్చు. వీటితో పాటు మనకి రసాయన మందుతో పాటు కూడా అడపదడప వేప కషాయము కానీ వేప నూనె కానీ కూడా పిచికారి చేసుకున్నట్టయితే ఈ పండు యొక్క గుడ్లను మనము సునాయాసంగా నివారించుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ కోష్టస్థ దశలు అనేది భూమి పైపొరల్లోనే ఉంటాయి కాబట్టి రసాయన మందు పిచికారి చేసుకున్నప్పుడు ఒకసారి కింద భూమి మీద కూడా మనం ఒకసారి ఇట్లా కొట్టినట్టయితే కూడా చాలా వరకు ఈ కోష్టస్థ దశలను కూడా మనం నివారించుకునే అవకాశం ఉంటుంది. తర్వాత ఈ పండు ఈగ యొక్క విషపు ఎర కూడా మనము సునాయాసంగా తయారు చేసుకునే అవకాశం ఉంది. దీనికి గాను 100 ml మలాతియాను, అలాగే 100 గ్రాముల బెల్లము లేదా 100 గ్రాముల చక్కెరను ఒక 10 లీటర్ల నీటిలో ఆ ద్రావణంలో కలిపి మనం ఆ ద్రావణాన్ని ఒక చిన్న చిన్న పెంకుల్లో ఒక 10 నుండి 15 పెంకుల్లో పోసుకొని అక్కడక్కడ మనం ఫీల్డ్లో పెట్టుకున్నట్టయితే దీనికి ఆకర్షితమై చనిపోయే అవకాశం ఉంది. దాంతోపాటు పులిసిన కళ్ళును కూడా మనము ఈ ఎర్రలలో పోసుకున్నట్టయితే కూడా వాటికి ఇంకా మరింత ఆకర్షితమై అది వెంటనే దానిలో పడి చనిపోయే అవకాశం ఉంది. కాబట్టి మరి ఈ విధంగా పండు ఈగను మనము వివిధ పద్ధతుల్లో సునాయాసంగా నివారించుకొని మంచి దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుంది.